ముసాపేట్ తెలంగాణ రాష్ట్ర ఓబీసీ చైర్మన్ తుమ్ వినయ్ గారి కార్యాలయంలో మరి All India O B C Federation working president Chennaiah గారు, మరి ఇక్కడ విచ్చేసిన ఇలా పెద్దలు తెలంగాణ B C Vikas సమితి ఆనరబుల్ అధ్యక్షుడు తోట సత్యనారాయణ గారు, అదేవిధంగా మరి బీసీ ప్రముఖ బీసీ నాయకులు మరి డివిజన్ బీజేపీ అధ్యక్షులు మనోహరన్న గారు, అదేవిధంగా తెలంగాణ B C Vikas సమితి జర్నలిస్టం ఫోరం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మరి పేల హరికృష్ణ గారు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ మా ముసాపేట్ డివిజన్ ఫౌండర్ అధ్యక్షుడు అశోక్ చారి గారు, అదేవిధంగా కాంగ్రెస్ యువజన నాయకుడు మరి శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా మరి కూకట్పల్లి ఓబీసీ నాయకులు మరి తూము సంతోష్ కుమార్ గారు, అదేవిధంగా మరి రిటైర్డ్ ఎంప్లాయీ ఫెడరేషన్ సంబంధించిన మరి నాయకులందరూ కూడా సత్య సూర్యనారాయణ గారు, అదేవిధంగా ఆర్యకటిక సంఘం అధ్యక్షులు అశోక్ గారు, అదేవిధంగా యువ నాయకులు మరి మిగతా నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమానికి మనము ముఖ్యంగా జరగబోయే ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ఆల్ ఇండియా ఓబీసీ ఫెడరేషన్ ఆధ్వర్యం లోపల అన్ని సంఘాలు కూడా ఆల్ ఇండియా లెవెల్ మరి తెలంగాణ నుంచి కూడా అన్ని సంఘాలు కూడా పాల్గొంటున్నాయి. ముఖ్యంగా మరి వర్కింగ్ ప్రెసిడెంట్ చెన్నయ్య గారి నేతృత్వంలో తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున అక్కడికి తరలి వెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే రిజర్వేషన్ మనకు అన్ని రంగాలను ఒకటి ఏంటంటే స్వతంత్రం నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మెజార్టీ అత్యధికంగా ఉన్న అరవై శాతం జనాభా మనము ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల లోపల మనకు సరైన న్యాయం జరగడం లేదు. ఈ పోరాటం కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నాము. పోరాటం చేయగా చేయగా మనకి ఇరవై ఏడు శాతం వచ్చింది, అది కూడా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. కాబట్టి అదేవిధంగా మాకు జనాభా ఎంత ఉందో అంత మాకు రిజర్వేషన్ ఇవ్వాలి అన్ని రంగాల్లో, ఇటు జ్యుడిషియల్ కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, ఎంప్లాయ్మెంట్ లో కానీ, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ కానీ, అన్ని ఎన్ని ప్రతి ఒక్క sector, public sector, private sector, I T రంగంలో, జ్యుడిషియల్ అన్ని రంగాల్లో కూడా కూడా మాకు తప్పకుండా ఈ యాభై శాతం పైన మాకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి, అదేవిధంగా ఆల్ ఇండియా లెవెల్లో కులగణన చేయాలని చెప్పేసి, మరి అదేవిధంగా ఈ ఫిఫ్టీ పర్సెంట్ అయితే లాకుందో అది ఎత్తివేయాలని చెప్పేసి, ఎందుకంటే దేశంలో ఉన్న అన్ని కులాలు, అన్ని సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, B C, others అందరూ కూడా ఎవరు జనాభా ఎంత ఉందో అంత నిష్పత్తిగా మన హక్కులకు తప్పకుండా రావాలి, రిజర్వేషన్ రావాలి, ఈ సంపద అనేది అందరికీ చెందాలనే ఉద్దేశంతో మనం కొన్ని ఏళ్ల నుంచి పోరాటం చేస్తుంది. ఆ సందర్భంగానే ఈ రోజు మనం డిసెంబర్ ఫిఫ్త్ ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే కులగణన ప్రారంభించిన ఆయన కాబట్టి చాలా సంతోషము. ఇది పగడబందీగా పూర్తి చేసుకున్నట్టయితే ఇదే విధంగా ఆదర్శంగా ఆల్ ఇండియా లెవెల్ కూడా రాబోయే రోజుల్లో జరుగుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే మనకు రిజర్వేషన్ రావాలి. మరి ఇంత జనాభా ఉన్నప్పటికీ కూడా ప్రతి దాంట్లో కూడా మనకు అన్యాయం జరుగుతుంది. మరి ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ పెట్టింది. ఈడబ్ల్యూఎస్ పెట్టినప్పుడు కూడా ఆ త్వరగా పెట్టినప్పుడు మేము చాలా మంది వ్యతిరేకించడం జరిగింది. అయితే సరే, అందులో పేదవాళ్ళు ఉంటే చేయాలి. ఎంతమంది ఉంటారు వాళ్ళు? టెన్ పర్సెంట్ ఆల్ ఇండియా లెవెల్లో ఇంచుమించు టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉంటారు. మరి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంత పర్సెంట్ వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చుకున్నారు. ఎంతవరకు న్యాయం ఇది? టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఇస్తున్నారు. అది మరి బీసీలు యాభై శాతం పైన ఉన్నారు కదా, మన మనకి ఇరవై ఏడు శాతం ఎందుకు? వాళ్ళు ఉన్న పది పన్నెండు శాతానికి వాళ్ళకి పది శాతం ఎట్లయితుంది? ఇది ఎంతవరకు న్యాయం చెప్పేసి. కాబట్టి ఈడబ్ల్యూఎస్ లో ఉన్న పేద వాళ్ళకు ఒక రెండు మూడు పర్సెంట్ నాలుగు పర్సెంట్ ఇస్తే న్యాయం ఉంటుంది. కానీ వాళ్ళు పది పర్సెంట్ వాళ్ళు చేస్తున్నారు పార్లమెంట్ లోపల, ఇది ఎంతవరకు న్యాయం చెప్పు? కాబట్టి అదే విధంగా ఈ యొక్క ఈ లాస్ట్ సిస్టమేటిక్ సీలింగ్ తీసేసి జనాభా ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ గా ఎవరెంత జనాభా ఉందో అంత ప్రకారంగా రావాల్సిన అవసరం ఉన్నది. అన్ని రంగాల లోపల మరి పొలిటికల్లో కూడా చాలా మనం వెనుకబడి ఉన్నాము. ప్రతి నియోజకవర్గంలో కూడా బీసీలు అత్యంత ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు మనల్ని ఉండడం లేదు. కాబట్టి తీన్మార్ మల్లన్న గారు క్యూ న్యూస్ ద్వారా కూడా ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ఆ ఆయన ప్రతిరోజు ఉదయం చెప్తున్నాడు, ప్రతి నియోజకవర్గంలో ఎంతమంది జనాభా ఉంది, అదర్స్ ఎంత ఉన్నారు, ఓబీసీ ఎంత ఉన్నారు, బీసీలు ఎంత ఉన్నారు, ఎస్టీలు ఎంత ఉన్నారు, అన్ని కూడా ఆయన విడమర్చి చెప్తున్నారు. ఏ విధంగా మనకు అన్యాయం జరుగుతుంది ఉద్యోగాలలో కానీ ప్రమోషన్లో కానీ.